ఈ ఫార్ములా రేసు కేసుపై అధికారులు దర్యాప్తు ముమ్మరం చేశారు. అయితే ఈ కేసుకు సంబంధించిన వివరాలు కోరింది ఈడీ. ఈ మేరకు తెలంగాణ ఏసీబీకి ఈడీ లేఖ రాసింది. KTR పై నమోదైన కేసు వివరాలు ఇవ్వాలని తెలిపింది. ఎఫ్ఐఆర్ కాపీతో పాటు హెచ్ఎండిఏ అకౌంట్ నుంచి ఎంత మొత్తం బదిలీ చేశారు, ట్రాన్సాక్షన్ల వివరాలు తెలపాలని లేఖలో పేర్కొంది. ఈ వివరాలతో పాటు దానకిషోర్ ఫిర్యాదు కాపీ కూడా పంపాలని కోరింది. ఈ ఫార్ములా రేసు కేసుపై అధికారులు దర్యాప్తు ముమ్మరం చేశారు. అయితే ఈ కేసుకు సంబంధించి వివరాలు కోరింది ఈడీ. ఈ మేరకు తెలంగాణ ఏసీబీకి ఈడీ లేఖ రాసింది. KTR పై నమోదైన కేసు వివరాలు ఇవ్వాలని తెలిపింది. ఎఫ్ఐఆర్ కాపీతో పాటు హెచ్ఎండిఏ అకౌంట్ నుంచి ఎంత మొత్తం బదిలీ చేశారు, ట్రాన్సాక్షన్ల వివరాలు తెలపాలని లేఖలో పేర్కొంది. ఈ ఫిర్యాదుతో పాటు దానకిషోర్ ఫిర్యాదు కాపీ కూడా పంపాలని కోరింది. ఈ ఫార్ములా రేసు కేసుపై అధికారులు దర్యాప్తు ముమ్మరం చేశారు. అయితే ఈ కేసుకు సంబంధించి వివరాలు కోరింది ఈడీ. ఈ మేరకు తెలంగాణ ఏసీబీకి ఈడీ లేఖ రాసింది. KTR పై నమోదైన కేసు వివరాలు ఇవ్వాలని తెలిపింది. ఎఫ్ఐఆర్ కాపీతో పాటు హెచ్ఎండిఏ అకౌంట్ నుంచి ఎంత మొత్తం బదిలీ చేశారు, ట్రాన్సాక్షన్ల వివరాలు తెలపాలని లేఖలో పేర్కొంది. ఈ ఫిర్యాదుతో పాటు దానకిషోర్ ఫిర్యాదు కాపీ కూడా పంపాలని కోరింది.
ఈ ఫార్ములా రేస్ కేసుపై అధికారులు దర్యాప్తు ముమ్మరం చేశారు. అయితే ఈ కేసుకు సంబంధించి వివరాలు కోరింది ఈడీ. ఈ మేరకు తెలంగాణ ఏసీబీకి ఈడీ లేఖ రాసింది. ktr పై నమోదైన కేసు వివరాలు ఇవ్వాలని తెలిపింది. ఎఫ్ఐఆర్ కాపీతో పాటు హెచ్ఎండిఏ అకౌంట్ నుంచి ఎంత మొత్తం బదిలీ చేశారు, ట్రాన్సాక్షన్ల వివరాలు తెలపాలని లేఖలో పేర్కొంది. ఈ వివరాలతో పాటు దానకిషోర్ ఫిర్యాదు కాపీ కూడా పంపాలని కోరింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ఉషా లైవ్ లో అందిస్తారు. ఉషా,
అనుష, మొదటి నుంచి అనుమానించినట్లుగానే ఫార్ములా ఈ కార్ రేసింగ్ సంబంధించి ఏసీబీ అధికారులకైతే ఈడీ లేఖ రాసినట్టుగా అయితే తాజాగా మనకు అందుతున్నటువంటి సమాచారం. ఈడీ మొత్తం పూర్తి స్థాయిలో ఆ ఆర్థిక లావాదేవీలకి సంబంధించి బ్యాంక్ ట్రాన్సాక్షన్ స్టేట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ సంబంధించి పూర్తి స్థాయిలో తమకు ఇన్ఫర్మేషన్ ఇవ్వవలసిందిగా కూడా ఒక లేఖ రాసినట్టుగా కూడా తెలుస్తుంది. మరోవైపు చూసుకున్నట్టయితే Indian Overseas Bank Himayat Nagar branch ఏదైతే ఉందో దాని నుంచి ఎంతవరకు నగదు లావాదేవీలు ట్రాన్సాక్షన్స్ అయ్యాయి అన్న కోణంలో పూర్తి స్థాయిలో అయితే వివరాలను అయితే కోరినట్టుగా అయితే తెలుస్తుంది. మొత్తం మీద ఎఫ్ఐఆర్ కాపీతో పాటు ఏదైతే హెచ్ఎండిఏ అకౌంట్ నుంచి ఎంత మొత్తంలో నగదు లావాదేవీలు జరిగాయి అన్న కోణంలో అయితే పూర్తి స్థాయిలో అయితే ఏసీబీ అధికారులకైతే ఈ లేఖలో పొందుపరిచినట్టుగా అయితే తెలుస్తుంది. ktr పై నమోదైన కేసు వివరాలను కూడా తమకు అందజేయాల్సిందిగా కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు కోరినట్టుగా ఈ లేఖలో తెలుస్తుంది. మొత్తం మీద ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు కూడా రంగంలోకి దిగబోతున్నారు. ఈసీఐఆర్ కూడా నమోదు చేయబోతున్నారు. మరోవైపు ఇప్పటికే క్వాష్ పిటిషన్ మీద హైకోర్టుకి వెళ్ళినటువంటి ktr ఈడీ కూడా ఎంటర్ అయ్యి ఈడీ కూడా ఇందులో దర్యాప్తు మొదలు పెడితే ఈడీకి ఈడీ వేసేటటువంటి ఈసీఐఆర్ కి సంబంధించి కూడా మరోసారి హైకోర్టుని అప్రోచ్ అవ్వాల్సి ఉంటుంది లీగల్ టీమ్ ktr కి సంబంధించి. మొత్తం మీద ఇది మొత్తం కూడా దాదాపు కోట్లలో ముడిపడిన ఇష్యూ ఇది. ఈ కోట్లకి సంబంధించి నగదు లావాదేవీలు, ఫారిన్ కరెన్సీ పిఎంఎల్ఏ యాక్ట్ ఖచ్చితంగా ఈడీ ఎంటర్ అవుతుంది అంటేనే prevention of money laundering act ఇది ఇక్కడ ఖచ్చితంగా ఉల్లంఘించారు. ఏదైతే ఆర్టికల్ టూ నైన్టీ నైన్ ని వీళ్ళు ఉల్లంఘించారు అన్న కోణంలో పూర్తి స్థాయిలో అయితే ఈ దర్యాప్తు ఈడీ కూడా ఎంటర్ అయిన తర్వాత ఏసీబీ ఇప్పటి వరకు అడిగినటువంటి సమాచారాలు ఏవేవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా సేకరించిన తర్వాత పూర్తి స్థాయిలో అయితే ఈడీ కూడా ఎంటర్ అయ్యి ఈ నగదు లావాదేవీలకి సంబంధించి అసలు ఏ అకౌంట్ నుంచి ఏ అకౌంట్ కి ఫారెన్ అకౌంట్స్ కి ఏవేవి ఉన్నాయి అన్న కోణంలో పూర్తి స్థాయిలో అయితే దర్యాప్తు చేసే అవకాశం ఉంటుంది. ఈ మొత్తం కూడా ఏదైతే A one A two A three ఎవరెవరైతే ఉన్నారో వీరికి సంబంధించి కూడా దర్యాప్తుకి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులకి ఇవ్వవలసిందిగా కూడా ఈడీ ఇప్పటికే లేఖలో పేర్కొన్నట్టుగా కూడా మనం చూసుకోవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్టు మొదటి నుంచి మనం ఇక్కడ యాభై ఐదు కోట్ల నగదు లావాదేవీలకు సంబంధించి అవకతవకలే కాకుండా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు దీని వెనకాల ఉన్నటువంటి కోట్లలో లబ్ధి పొందినటువంటి వ్యక్తులు ఎవరో అన్న కోణంలో పూర్తి స్థాయిలో అయితే దర్యాప్తు చేయడానికి ఓ పక్క ఏసీబీ దానకిషోర్ ని విచారిస్తోంది, మరోవైపు హెచ్ఎండిఏ ఆఫీస్ లో ఫైళ్లను మొత్తాన్ని కూడా సేకరిస్తోంది, మరోవైపు ఈడీ కూడా ఈ కేసులో ఎంటర్ అవడంతో ktr చుట్టూ కూడా ఉచ్చుబిస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. Anusha.
Right Usha, thank you.